ఒకరోజు తండ్రి ఉత్తానపాదుడు నిండు సభలో కూర్చున్నాడు. తండ్రిగారి తొడపై ఉత్తముడిని కూర్చుండబెట్టుకున్నాడు రాజు. ఆ పక్కనే రాణి సురచి నిలబడి ఉంది. అది చూసిన ధ్రువుడు తన తండ్రిగారి ఇంకో తొడపై తమ్మునితో సమానంగా కూర్చోవాలని ఆశపడ్డాడు. వెంటనే తండ్రిగారి వద్దకు వెళ్లాడు. తన తండ్రిగారుగాని తన సవతి తల్లి సురచిగాని కనీసం పట్టించుకోలేదు సరికదా! దూరంగా వెళ్ళు దృవా, నువ్వు నా కొడుకుతో సమానంగా కూర్చోవాలంటే ఎంతో తపస్సు చేయాలి, లేకపోతే నా కడుపున పుట్టాలి. అప్పుడు మాత్రమే నీకు ఆయన తొడపై కూర్చునే అధికారముంటుంది. ఇక్కడ నుండిపో అంటూ రెక్క పట్టుకుని లాగి కింద పడేస్తుంది. ఆ పసివాడిని చూసిన తండ్రిగారి కూడా కిమనలేదు సరికదా ధ్రువుడిని చూసి చీత్కరించుకున్నాడు. అది చూసిన 5 ఏళ్ల పసివాడి మనస్సు చివుక్కుమన్నది. కిందపడ్డ ధ్రువుని కాలికి గాయం అయింది. సభలో అంతమంది ఉన్నా ఒక్కరు కూడా సురచితని కాదని పిల్లవాణ్ణి లేపలేదు, ఓదార్చలేదు. ఆ సంఘటన పిల్లవాడి మనస్కి చాలా బాధ కలిగించింది. మెల్లిగా లేచి తన గాయాన్ని తడుముకుంటూ ఏడుస్తూ మెల్లిగా అక్కడనుంచి వెళ్లిపోయాడు ధ్రువుడు. కాలికి తగిలిన గాయంతో వగరుస్తూ ఏడుస్తూ కంటి నీటిని తన మోచేత్తో తుడుచుకుంటూ వస్తున్న ధ్రువుని చూసిన తల్లి సునీత ఎదురు వచ్చి, నాయనా, ఏమైంది? నీ ఒంటినిండా ఈ గాయాలేమిటి? నిన్ను ఎవరైనా కొట్టారా? లేదంటే ఎక్కడైనా పడిపోయినావా? ఏమి జరిగింది అని తన 5 ఏళ్ల కొడుకుని అడిగింది తల్లి సునీత. వగరుస్తూ ఏడుస్తూ ఏమి చెప్పాలో తెలియని పసివాడు తన నోటినుంచి మాటలు రాక రొప్పుతూ ఉండడాన్ని చూసిన చెలికత్తే జరిగిన విషయాన్ని వివరించింది. తల్లి హృదయం బాధతో మూలిగింది. సవతి తల్లి మాటలు ధ్రువుని మనస్సుని నొప్పించాయి. తన తల్లి సునీత ఏ రోజు పిన్నమ్మ గురించి చెడుగా చెప్పలేదు. కాని తన పిన్నమ్మ తన తల్లి గురించి అనరాని మాటలు అనడం 5 ఏళ్ల ధ్రువుడి మనస్సు గాయపరిచింది. సవతి తల్లికి తనమీద, తన తల్లిమీద ఉన్న ద్వేషం, అసూయ బాగా అర్థమయింది. అంతేకాకుండా తండ్రిగారి నిరాదరణ మరింత మనసుని బాధ పెట్టింది. అమ్మా, నాన్నగారి తొడపై కూర్చునే హక్కు తమ్మునికి మాత్రమే ఉందా? నాకు లేదా? నేను నాన్నగారికి కొడుకునే కదా, పరాయి వాడిని కాదుగా. నా తమ్మునికి ఉన్న హక్కు నాకు ఎందుకు లేదు అని నిలదీశాడు తల్లిని ధ్రువుడు. పినతల్లిని నేను ఎంతో గౌరవిస్తాను. పైగా తమ్ముడు ఉత్తముడు నేను ఎంతో అన్యోన్యంగా కూడా ఉంటాము. పిన్నమ్మకు నామీద, నీమీద ఎందుకు అంత కోపం? పైగా నేను నాన్నగారి తొడపై కూర్చోవాలంటే ఎంతో తపస్సు చేసి చచ్చి ఆమె కడుపున పుట్టాలంట. నేనెందుకు చావాలి? ఆవిడ కొడుకుగానే ఎందుకు మళ్ళీ పుట్టాలి? నువ్వు కూడా ఈ రాజ్యానికి రాణివే కదమ్మా. రాజుగారి పక్కన కూర్చోవలసినదానివి. నీ స్థానాన్ని పినతల్లి ఎలా ఆక్రమించింది? నీవు మహారాజుకి పెద్ద భార్యవి, పట్టపురాణివి, నాన్నగారి పక్కన నువ్వే కూర్చోవాలి కదా. పైగా పిన్నమ్మ నన్ను అంతలా అవమానపరుస్తుంటే నాన్నగారు కిమనకుండా ఉండిపోయారేమిటి? ఆయనకి బాధ కలగలేదా? కోపం రాలేదేందుకు? ఈ తిరస్కారం నన్ను దహించివేస్తోంది అమ్మా అంటూ బోరుమంతున్న ధ్రువుని ఓదార్చడం సునీత వల్ల కాలేదు. సునీత పుట్టెడు దుఃఖంతో ఏడుస్తున్న కొడుకుని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. కొడుకు అడుగుతున్న ఒక్కొక్క ప్రశ్నని తలచుకుని తరుక్కుపోతున్న గుండెని ఒడిసి పట్టుకుంటూ దుఃఖాన్ని దిగమింగుతూ కొడుకుని కౌగలించుకుంది సునీత.
అలా చాలాసేపు తన ఒడిలో కొడుకుని దాచుకుని కన్నీరు మున్నీరు అయింది సునీత. అయ్యో భగవంతుడా, ఎంత పని చేశావు! నా పసివాడి మనసు ఎంత గాయం చేశావు! ఏమని చెప్పి ఈ పసివాడిని ఊరడించగలను? నేను పడుతున్న బాధలను చెప్పి ఈ లేత మనసుని ఇంకా బాధించటం, ఇంకా కష్టం కలిగించడం మంచిది కాదు కదా. నన్ను మనిషిగా ఎందుకు పుట్టించినావయ్యా? ఏ చెట్టుగానో పుట్టగానో పుట్టించి ఉంటే నా కొడుకుకి నాకు ఇటువంటి బాధలు ఉండేవి కావు కదయ్యా అంటూ బోరుమని విలపిస్తోంది సునీత. కాసేపటికి తనని తాను సంభాళించుకుంటూ తన కంటినుంచి ఏకదాటిగా కారుతున్న కన్నీటిని తుడుచుకుని కొడుకుకి ధైర్యం చెప్పింది సునీత. తండ్రి పినతల్లి చేసిన అవమానం భరించలేని పసివాడికి తల్లి సునీత ఏమని ఓదార్చింది? ఎలా ఓదార్చిందో వచ్చే భాగంలో మన చిన్ని ఛానల్లో విని తరిద్దాం రండి. మరో భాగంలో మళ్లీ కలుసుకుందాం. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది దృవ చరిత్ర. మిస్ కాకుండా తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి.